అందరికీ నమస్కారం అండి. నేను మణికుమార్ని, Kumbakonam copper and brass shop, Vijayawada నుంచి. ఆ, యాక్చువల్గా శ్రావణ మాసం వస్తుంది కాబట్టి చాలామంది ఏంటంటే కలెక్షన్స్ అయితే అడుగుతున్నారు. సో ఫుల్గా అయితే కలెక్షన్ ఉందండి. యాక్చువల్గా ఆ, ఈ సంవత్సరం ప్రత్యేకంగా కొన్ని కొత్త నమూనాలతో తయారు చేయించినవి ఉన్నాయి. అలాగే ఆ, ఎక్కువ లక్ష్మీదేవిలో ఏ ప్యాటర్న్ అయితే కోరుకుంటారో ఆ ప్యాటర్న్ అయితే చాలా చాలా ఉన్నాయి. సో ఇది వన్ డే వీడియో కాదు, ఎందుకంటే ఒక్కొక్క లోహంలో తయారైనవి కాబట్టి ప్రతి లోహంలోనూ నేను ఒక్కొక్క రోజు ఒక్కొక్క వీడియోగా సైజుల వారీగా చూపిస్తాను. ఆ, అయితే ఈ రోజు మాత్రం స్పెషల్ లోహం అంటే స్పెషల్ మౌల్డింగ్ సంబంధించిన మాత్రమే ఈ రోజు చూపిస్తాను. రేపు మళ్ళీ చేసే వీడియోలో బ్రాసు సంబంధించి ఒక అడుగు వరకు లోపు, తర్వాత అడుగు తర్వా అడుగు తర్వాత పెద్దవి. సో ఈ మోడల్స్ అన్నీ అయితే చూపిస్తాను. తర్వాత ఒక విషయం అయితే యాక్చువల్గా మన సబ్స్క్రైబర్స్ అందరికీ, మన కుంభకోణం కస్టమర్స్ అందరికీ చెప్పాల్సిన బాధ్యత, అలాగే నాకు కూడా మీరందరూ ఒక కుటుంబ సభ్యుల్లాగా ఉన్నారు కాబట్టి సో మీతో నేను ఈ ఒక విషయాన్ని అయితే పంచుకోవాలనుకుంటున్నాను. యాక్చువల్గా ఈ బిజినెస్లో మేము దిగిన తర్వాత సో ఆ, ఈ బిజినెస్ నిలబెట్టుకోవడానికి ఆ, మేము ఎ- ఎన్నో ఎన్నో కష్టాలు పడి వచ్చాము. యాక్చువల్గా టు బి ఫ్రాంక్ చెప్పాలంటే మ- ఇది చాలా చాలా హ్యూజ్ బడ్జెట్తో కూడుకున్న బిజినెస్ అన్నమాట, కూడుకున్నది. ఆ, సో మార్కెట్లో కాంపిటీషను, తర్వాత క్వాలిటీ విగ్రహాలు తీసుకొచ్చాం మళ్ళీ. దీనివల్ల ఏంటంటే మాకు బిజినెస్ ప్రతిరోజు టెన్షనే. ఏ రోజు ఏ చెక్ పాస్ చెక్కులు పాస్ అవుతూ ఉంటాయి. ప్రతిరోజు మాకు ఒక యుద్ధమే అనమాట ఈ బిజినెస్ సర్వే చేయటానికి. ఎందుకంటే మార్కెట్లో నిలబడాలంటే ఆ, కొత్త ట్రెడిషనల్ యూనిక్ ఐటమ్స్ ఉండాలి, అలాగే సిగ్నేచర్ కలెక్షన్ ఉండాలి, క్వాలిటీ ఇవ్వాలి, హోల్సేల్ అమ్మాలి. సో చాలా చాలా ఇబ్బందులు పడుతూ వచ్చాం. సో అలాగే మా యాక్చువల్గా మాకు ఇప్పుడు వరకు అండి ఓన్ హౌస్ అయితే లేదు. సో ఆ, ఒక ఫోర్ ఇయర్స్ నుంచి అయితే ఓన్ హౌస్ కోసం అంతగా పట్టించుకోలేదు, కానీ తిరుగుతున్నాను అనమాట. అందరూ ఏంటంటే బిజినెస్ ఉంది, బిజినెస్తో పాటు పోనీ నువ్వు ఇనీషియల్ ఓన్ హౌస్ కూడా ఉండాలి, పిల్లలు చూస్తే పెద్దవాళ్ళు అవుతున్నారు, ఓన్ హౌస్ ఉండాలి అని అంటాం. తర్వాత నాకేమో దాని మీద అంత ఇంట్రెస్ట్ లేదు. ఎటు తిరిగి మా ఇంట్లో మా మిస్సెస్కి కానీ మా మదర్కి కానీ వీళ్ళకి ఏంటంటే ఆ, ఈరోజు చాలామంది కస్టమర్స్ వస్తూ ఉంటారు, ఏమంటే గృహప్రవేశానికి ఐటమ్స్ కావాలి, ఆ, ఇల్లు ఇలా డిజైన్ చేసుకుంటున్నాము, ఇవన్నీ వింటా ఉంటుంటే యాక్చువల్గా ఇవన్నీ మా మిస్సెస్ కూడా షాప్లోనే ఉంటుంది. సో ఇవన్నీ వినేటప్పటికి ఏంటంటే వీళ్ళలో ఇంకా అలా అడిగే కొలది వీళ్ళలో ఇంటెన్షన్ పెరిగిపోవడం, ఆ, మనం ఎప్పుడు కొంటాం, మనం ఎప్పుడు కొంటాం, ఇల్లు అందరు గృహప్రవేశాలు చేస్తున్నారు, మనం ఎప్పుడు చేస్తామని అంటాం. సో ఇలాగే ఫోర్ ఇయర్స్ నుంచి దగ్గర దగ్గర ఒక నూట యాభై ఇల్లు, రెండు వందలు ఇల్లు పైన చూసుంటామండి, కానీ ఏది సెట్ అవ్వలేదు. సో ఈ సంవత్సరం అంటే ఒకవేళ సెట్ అయ్యి అంటే నేను ఏం చెప్పాలంటే ఇప్పుడు వారాహి అమ్మవారి నవరాత్రులు చేస్తున్నాం కదా, సో అమ్మకి ఏ టైంలో ఎప్పుడు ఇవ్వాలో అది తెలుసు. అలాగే కొన్ని చెడిపోయినాయి, ఈ నూట ఇరవై ఇళ్ళు పోయినాయి అంటే దానికి ఏంటంటే మాకు ఆ భూమికి ప్రాప్తి లేదు, అలాగే ఇంకా మంచిది రాబోతుందని ఉద్దేశం. కొంతమంది ఏంటంటే యాక్చువల్గా నమ్మకం అనేది ఒక రెండు మూడు దెబ్బలు తింటే రెండు మూడు దెబ్బలు వాళ్ళకి ఫలితం అనేది నెగిటివ్గా వస్తే ఇంకా వేస్ట్ అంటే వదిలేస్తారు. కానీ మేము వదలలేదు, ఇల్లు గురించి అయితే పట్టుకోలేదు, ఏం లేదు, అమ్మ నువ్వు ఇచ్చేయడానికి ఇస్తావు అని అనుకున్నాము. సో ప్రతి సంవత్సరం మేము నా వారా నవరాత్రులు చేస్తాం, ఇల్లు ఇల్లు కొన్నాం ఇలా చెప్తూ ఉంటారు కస్టమర్స్, చాలామంది మెసేజ్లు పెడతా ఉంటారు, చెప్తూ ఉంటారు. సో మాకు ఎప్పుడు వస్తుందో అనుకున్నాం. ఇంకోటి ఇప్పుడున్న మా పరిస్థితులు అయితే బిజినెస్ వైజ్గా నాకు కమిట్మెంట్స్ ఎక్కువ ఉన్నాయి. శ్రావణ మాసం అంటే హ్యూజ్ కలెక్షన్ పెట్టాలి, ప్లస్ అది కాక కొత్త కొత్త కలెక్షన్స్కి మేము అడ్వాన్స్లు ఇవ్వాలి. సో ఇదన్నీ ఉంటాయి. మేమైతే యాక్చువల్గా ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఇల్లు కొనడానికి అడ్వాన్స్ ఇవ్వటానికి కూడా మనీ అనేది చాలా కష్టంగా ఉంది. ఎందుకంటే ఒక ఫైవ్ ల్యాక్స్ టెన్ ల్యాక్స్ ఉన్నా వేరే వాళ్ళకి అమౌంట్ అడ్జస్ట్ అయిపోతుంది అనమాట బిజినెస్లోకి. సో అలాంటి పరిస్థితి. సో మరి నాకు తెలియదు ఆ దేవుడి దయ వల్ల యాక్చువల్గా వారాహి పంచమి మనకి ఏదైతే నా అంటే ఇది నేను ఎప్పుడో చెప్పొచ్చు, కానీ ఈ రోజు ఏంటంటే ఈ రోజే మాకు బ్యా బ్యాంక్లో సైన్లు అయినాయి, లోన్కి ఎలిజిబుల్ అయ్యి సైన్లు అయ్యి అన్ని డాక్యుమెంట్స్ మీద సైన్లు చేశాం కాబట్టి ఈరోజు నేను చెప్తున్నాను. ఎందుకంటే పూర్తిగా సంపూర్ణంగా అయిన తర్వాత సో వారాహి పంచమి రోజే సడన్గా బోర్డు కూడా లేదు ఆ ఫ్లాట్కి. వెళ్తూ వెళ్తూ అడిగితే అది అమ్ము అది సేల్కి ఉన్నాయన్నారు. నచ్చింది, ఎలా జరిగిందో తెలియదు, అంతా ఒక మాయలాగా జరిగింది, కానీ అందరికీ నచ్చింది. ఎందుకంటే మా ఇంట్లో ఒక బట్ట ఎవరికి నచ్చవు, మా మదర్కి నచ్చితే మా మిస్సెస్కి, మా ఫాదర్కి ఒక రకం. వీళ్ళందరినీ ఒక తాటి మీద తీసుకురావాలంటే మన వల్ల కాదు. సో అలాంటిది ఈ అది మాయ అనాలి. ఎందుకంటే సైకాలజీ అందరు సైకాలజీ కలిసి చూసారా, అదే ఇల్లు అది మ్యాజిక్ అనమాట. మెయిన్ ఇంట్లో వాళ్ళకి గెలవడం అనేది నాకు ఒక పెద్ద యుద్ధము, ఒక మ్యాజిక్. అలాగే నాకు కూడా నచ్చింది. యాక్చువల్గా ఇక్కడ జరిగింది ఏంటంటే మాకు నైంటీ ఫైవ్ పర్సెంట్ లోన్ వస్తుంది. యాక్చువల్గా మాకైతే ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్కి అడ్వాన్స్ కడతా లేదు, జస్ట్ ఏదో టోకెన్ అమౌంట్ ఇచ్చాము. వాళ్ళు అంటే ఏంటంటే లోన్ వాళ్ళు మీ ట్రాన్సాక్షన్ అయ్యి బాగున్నాయి, సో మీరు జస్ట్ రిజిస్ట్రేషన్ ఛార్జెస్ చూసుకోండి అన్నారు. రిజిస్ట్రేషన్ ఛార్జెస్కి ఆ పైన కొంచెం అమౌంట్ చూసుకోండి అన్నారు. సో వాళ్ళు ఇచ్చిన ధైర్యంతోనే వెళ్ళాను అనమాట. అదొకటి. వారాహి పంచమి రోజు అమ్మవారికి పంచమి రోజే నేను ఒక టోకెన్ అడ్వాన్స్ అనేది ఒక టెన్ థౌజండ్ రూపీస్ ఇచ్చాను. అది జరిగిన విషయం. సో ఈరోజు లోన్ ప్రాసెసింగ్ మొత్తం అన్నీ ఎలిజిబుల్ అన్నీ వచ్చేసినాయి. సో ఈరోజు సైన్లు చేశాను. ఆ విషయం అనేది నేను మీకు పంచుకుంటున్నాను. ఎవరెవరికో జరుగుతున్నాయి కదా, నాకెందుకు జరగట్లేదని నేను కూడా అమ్మవారి మీద కోపం తెచ్చుకోవాలా, లేకపోతే ఇన్ని చెడిపోయి ఇంకా మంచిది వస్తుందని ఓర్పుతో ఉండాలా. సో ఆ ఓర్పే నాకు ఈరోజు నిలబడింది. లేకపోతే ఏంటంటే కొంతమందికి డబ్బులు ఉన్నా కూడా ఇల్లు సెట్ అవ్వవు, తిరుగుతూనే ఉంటారు. డబ్బులు లేకుండా ఒక్కోసారి వస్తే చూసారా, అవి అది కూడా మనం అనుకోకుండా వస్తే చూసారా, అది అద్భుతం అన్ను నమ్మకం. అమ్మవారి పాదాలు పట్టుకోవాలి, పట్టుకునే ఉండాలి, ఎన్ని పరీక్షలు వచ్చినా పట్టుకునే ఉండాలి. ప్రతి అమ్మవారికి తెలుసు ఏది ఎప్పుడు ఇవ్వాలి, ఏది ఎప్పుడు ఇవ్వకూడదు, ఎంతకన్నా మంచిది ఇవ్వాలా ఏంటనేది. ప్రతిదానికి ఇన్స్టెంట్గా కుంగిపోయి ఇన్స్టెంట్ రిజల్ట్స్ రావాలనుకుంటే మాత్రం చాలా చాలా కష్టం. ఓర్పుతోనే దేన్నైనా సాధించగలం, ఓర్పుతోనే జీవితం అనేది చాలా బాగుంటుంది. సో దేవుడి విషయంలో అయినా లేకపోతే కుటుంబ సభ్యుల దగ్గర అయినా సరే ప్రతి విషయంలో మనం ఓర్పుగా ఉండాలి. సో అది నేను ఈరోజు ఆ ఆనందంగా మీ అందరికీ పంచుకుంటున్నాను. ఇంకా మనం కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. సో ఇప్పుడు మీకు చూపిస్తున్న అమ్మవారు వచ్చేటప్పటికి మహాలక్ష్మి అమ్మవారు అనమాట. ఇది పూర్తిగా పంచలోహంలో తయారైంది. ఎందుకంటే చాలామంది యాక్చువల్గా వెండి లక్ష్మికి చేయాలి, అలాగే కొంతమంది ఏంటంటే కొంతమంది బంగారంతో కూడా లక్ష్మీ అమ్మవారికి ప్రత్యేకంగా పూజలు చేస్తూ ఉంటారు శ్రావణ మాసంలో. ఎందుకంటే శ్రావణ మాసంలో అన్ని లోహాలతో పూజలు జరిగేది ఒక లక్ష్మీ అమ్మవారికే. బంగారంతో, వెండితో, ఇత్తడితో, మార్బుల్తో, తర్వాత ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో అన్నిటితో చేస్తారు. సో అందులో అతి ముఖ్యమైనది వచ్చేప్పటికి పంచలోహం. పంచలోహంలో మీకు మహాలక్ష్మి అమ్మవారు వచ్చేటప్పటికి జస్ట్ కొంచెం అనమాట. అంటే మీకు సైజ్ చూపిస్తాను చూడండి, ఇంత సైజ్ అనమాట. అంటే నా గోరు మీద కొంచెం పెద్దదనమాట. అంత సైజులో ఉన్న మహాలక్ష్మి అమ్మవారు పంచలోహంలో. ఇంకా పంచలోహం అంటే ఫైవ్ మెటల్స్ అనేది మీకు తెలుసు కదా. ఒకటి బంగారం, ఒకటి వెండి, రాగి, ఇత్తడి, ఇనుము. ఈ ఐదు లోహాల కలయికతో మనకి తయారైంది పంచలోహం విగ్రహం. కానీ చిన్న సైజులో కూడా ఫుల్ డీటెయిలింగ్తో మహాలక్ష్మి అమ్మవారు మనకి చాలా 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 డీప్ కార్వింగ్తో తయారయ్యారనమాట. ఫేస్ కట్స్ కానీ, తర్వాత ఆ చిన్న చేతులు, చిన్న కమలాలు ఎంతో చాలా చాలా అందంగా వస్తాయి. సో మనం ఏంటంటే ఈ మా నాకు తెలిసి ఐదు లోహాలతో మనం పూజ చేస్తాం కాబట్టి, సో మనం ఏదైతే కొంతమంది నేను వెండిలో చేయబో చేయలేకపోతున్నాను, విత్తడిలో చేస్తున్నాను, వెండిలో చేస్తే బాగుండు, బంగారంలో చేస్తే బాగుండు, ఇలా అన్నీ అనుకుంటూ ఉంటారు. సో దానికి పంచలోహాలతో చేసిన విగ్రహం అయితే అన్ని లోహాలు కలుస్తాయి కాబట్టి చాలా చాలా మంచిది. ఇంకోటి, ఇవన్నీ అంగుష్టం తక్కువే ఉండాలి కాబట్టి, సో మీకు అంగుష్టం తక్కువలోనే తయారు చేయబడిన శ్రావణ మాసం మహాలక్ష్మి కలెక్షన్స్ అనమాట. సో ఇది చాలా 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 మినేచర్ ఐడలు. సో చక్కగా మనం పూజ గదిలో పూజ చేసుకుని తర్వాత మనం చక్కగా బీరువాలోనో ఇందులోనే పెట్టేసుకోవచ్చు. అలాగే మనం ఇందులో ఇందులో మనం డైలీ పర్సులో కూడా పెట్టుకోవచ్చు అనమాట లక్ష్మీ అమ్మవారిని, లేదంటే క్యాష్ కౌంటర్లో కూడా వేసుకోవచ్చు. సో ఇది చాలా చాలా చూ చిన్న మోడల్ మీకు చూపించాను కదా, గోరు మీద కొంచెం పెద్దది. సో ఇదొక మోడల్.
సో తర్మా తర్వాత మీకు లక్ష్మీ అమ్మవారి విగ్రహం వచ్చేటప్పటికి యాక్చువల్గా ఇంతకుముందు మీరు ఈ చిన్న చూశారు కదా, దీని మీద కొంచెం బిగ్ సైజ్ వస్తుంది, అంటే దీనికి డబుల్ అనమాట. అంటే బొటన్ వేలు అంత ఉండదు, బొటన్ వేల్లో సగం ఉంటుంది అనమాట. సో ఇది కూడా మహాలక్ష్మి అమ్మవారి విగ్రహం. సో మనకి కొంచెం దీనికన్నా కొంచెం పెద్ద సైజ్ కావాలి, అది కూడా బొటన్ వేలు అంత కూడా ఉండకూడదు, సగం బొటన్ వేలు ఉండాలంటే సో ఈ విగ్రహానికి వెళ్ళొచ్చు. యాక్చువల్లీ ఇక్కడ వచ్చేటప్పటికి కమల కమలంలో ఉన్నారు, ఇక్కడ వచ్చేటప్పటికి పీఠం మీద ఉన్నారు. సో దీనికి దీని డిఫరెన్సెస్. అలాగే ఇక్కడ అంత చిన్న విగ్రహంలో కూడా మీకు చీరకట్టు క్లియర్గా తెలుస్తుంది. సో ఇక్కడ ఇక్కడ చీరకట్టు ఇక్కడ చీరకట్టు డిఫరెన్స్ ఉంది. అలాగే అమ్మవారి కూర్చున్న ఆసనంలో అలాగే వరద అభయహస్తాలతో ఉన్నా కూడా ఇక్కడ చౌకీ మీద కూర్చున్నారు, ఇక్కడ వచ్చేటు కమలంలో కూర్చున్నారు, ఇది డిఫరెన్సెస్. అలాగే అమ్మవారి ఒక మూర్తి సైజు కూడా కొంచెం పెరుగుతుంది. సో నగల అలంకరణ అన్నీ కూడా డిఫరెన్స్ వస్తుంది అనమాట దానికి దీనికి. సో ఇదొక మోడల్, అదొక మోడల్. తర్వాత మీకు చూపిస్తున్న అమ్మవారు వచ్చేటప్పటికి కరెక్ట్గా మన అంగుష్టం సైజులో వస్తున్నారు, అంగుష్టం మీద కొంచెం తగ్గుతారు. సో ఇక్కడ కూడా మహాలక్ష్మి అమ్మవారు కమలంలో కమల నివ కమలంలో చక్కగా పద్మంలో కూర్చుని ఉంటారనమాట. సో ఇక్కడ వచ్చేటప్పటికి అమ్మవారు కూడా చతుర్భుజాలతో ఉంటారు. యాక్చువల్గా ఇది ఒక సైజు, ఇది ఒక సైజు, మీకు క్లియర్గా చూడండి, మీకు మూడు సైజులు చూపిస్తున్నాను పంచలోహంలో. ఇది మన గోరు మీద కొంచెం పెద్ద సైజు, ఇది వచ్చేటప్పటికి బొటన్ వేల్లో సగం సైజు, ఇది వచ్చేటప్పుడు మన బొటన్ వేలు అంత ఉంటారు. సో పంచలోహంలో సో ఈసారి పంచలోహంలో అమ్మవారిని ఇంటికి తెచ్చుకుని పూజ చేసుకోవాలి, ఐదు లోహాలతో కలిసిన లక్ష్మిని ఇంటికి తెచ్చుకోవాలనుకునే వాళ్ళకి ఇది చాలా చాలా ప్రత్యేకమైన కలెక్షన్. సో ఈ ఈ ఇయర్ మాత్రం పంచలోహాలు అనేది మాత్రం కొత్తగా తయారు చేయబడింది. ఎందుకంటే ఈ చిన్న చిన్న సైజుల్లో ఈ డీటెయిలింగ్ చాలా చాలా వెతికి వెతికి డైస్ పట్టుకున్నాము. సో చాలా చాలా బాగా వచ్చినాయి. అలాగే వీటికి సంబంధించిన ప్రభావాలు కూడా చూపిస్తాను, ఇంకా వాటిలోకి వెళ్దాము. సో ఇప్పుడు మీకు చూపిస్తుంది వచ్చేటప్పటికి మూడున్నర నుంచి నాలుగు అంగుళాల్లో ప్రభావాలు అనమాట. లక్ష్మీ అమ్మవారినే కాదు, మన ఇష్ట దైవం ఎవరినైనా ప్రభావంలో పెట్టుకోవచ్చు. ఇది కూడా పూర్తిగా పంచలోహంతో వస్తుంది. సో ఇక్కడ వచ్చేటప్పటికి స్క్వేర్ చౌకీ వస్తుంది. డిజైనింగ్ చూస్తే మీకు మనకి నిజంగా యాక్చువల్గా గుడిలో ధ్వజస్తంభాలు ధ్వజస్తంభం కానీ లేదంటే మనం ఏమన్నా పిల్లర్స్ చూసినప్పుడు ఎంతైతే డీటెయిలింగ్ ఉంటుందో సేమ్ అదే డీటెయిలింగ్ అనమాట. అలాగే అటు ఇటు చూడండి, ఇది హంస ఏనుగు తొండం అన్న కన్ఫ్యూజన్లో కనిపిస్తూ ఉంటుంది. యాక్చువల్గా ఒకసారి చూసినప్పుడు హంసలా కనిపిస్తూ ఉంటుంది, ఒకసారి చూసినప్పుడు మనకి ఒక ఒక సైడ్ నుంచి చూసినప్పుడు ఏనుగు తొండంలా కనిపిస్తూ ఉంటుంది. అలాగే పైన చక్కగా అందంగా కీర్తిముఖుడు, సో ఎంత అందంగా ఉన్నాడో, చాలా చాలా అందంగా ఉంటాడు. అలాగే కీర్తిముఖుడికి కింద లోతు కూడా వస్తుంది, అంటే కొంచెం ఫ్రంట్కి వచ్చినట్టు ఉంటుంది. ఈ ప్రభావాలు లోపలికి లోపలికి వెళ్ళి కీర్తిముఖుడు బయటికి ఇలా వచ్చి ఎదరికి వచ్చినట్టు ఉంటాడు ఎంబోజ్ అయ్యి. సో చాలా చాలా బాగుంటుంది అనమాట. సో ఇందులో చక్కగా మనం ఇలా మహాలక్ష్మి అమ్మవారిని ఇలా పెట్టుకుంటే చాలా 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 బాగుంటుంది. సో ఈ యాక్చువల్గా ఈ సెట్ తయారవటానికి అయితే నాకు చాలా టైం కూడా తీసుకుంది, అందుకనే నేను లేట్గా చూపిస్తున్నాను. ఈసారి కలెక్షన్స్ ఏంటంటే చాలా చాలా బాగా వచ్చినాయి ఈసారి ప్రతి కలెక్షన్ కూడా. సో మన లక్ష్మీ అమ్మవారినే పెట్టక్కర్లేదు, లక్ష్మీ అమ్మవారినే కాదు, మీరు పెరుమాళ్ళనో లేకపోతే శివలింగాన్నో లేకపోతే దుర్గమ్మవారినో ఎవరినైనా పెట్టచ్చు అనమాట. సో ఈసారి ఇలా సెట్గా అనేది ఇస్తున్నాను. సో అందులో ఇంకో కొత్త మోడల్ చూపిస్తున్నాను. యాక్చువల్లీ ఇక్కడికి వచ్చేటప్పటికి ఇక్కడ పైన పీఠం వచ్చేటప్పటికి స్క్వేర్ వచ్చింది, ఇక్కడ వచ్చేటప్పటికి రౌండ్ వచ్చిందన్నమాట. సో డిఫరెన్స్ అనేది అది. సో దీని మీద కూడా మన లక్ష్మీ అమ్మవారిని ఇలా పెట్టుకోవచ్చు. సో రెండు వైపులా కూడా రెండు రకాల మోడల్స్. యాక్చువల్గా ఇది వచ్చేటప్పటికి మనకి మూడున్నర నుంచి నాలుగు అంగుళాలు, ఇది వచ్చేటప్పటికి ఇది మూడున్నర అంగుళాలు వస్తుంది, ఇది నాలుగున్నర అంగుళాలు వస్తుంది. అలాగే పీఠం వచ్చేటప్పటికి మీకు డిఫరెన్స్ మారుతుంది. యాక్చువల్గా ఇక్కడ పీఠం పీఠం మీద కమల పీఠం, అక్కడ వచ్చేటప్పటికి స్క్వేర్ పీఠం. అలాగే డిజైన్ వచ్చేటప్పటికి ఇక్కడ మొత్తం వర్క్, ఇందులో ఫుల్గా వర్క్ ఉంది. ఇక్కడ వచ్చేటప్పటికి ఇక్కడ ప్లెయిన్ వచ్చి పైన వర్క్ వచ్చింది. సో దేనికి దానికే అనమాట. ఇది దీని కా దీని డిజైన్ దీనిదే, దాని డిజైన్ దానిదే. అసలు రెండిటికి కూడా సమ కాంపిటేటివ్గా ఉంటాయి హెవీ డిజైన్స్లో. ఇది కొంచెం ఒక అరంగుళం చిన్నదైనా కూడా ఫుల్ డిజైన్, ఇది ఒక అరంగుళం పెద్దదైనా కూడా వెడల్పుగా ఉన్నా కూడా ప్లెయిన్ డిజైన్ వచ్చి సగం డిజైన్ వస్తుంది. సో దేని దానిదే అనమాట. సో ఇది మీ చాయిస్. లక్ష్మీ అమ్మవారిని మీరు ఇలా పెట్టుకుంటారో లేకపోతే అమ్మవారిని ఇలా పెట్టుకుంటారనేది మీ ఇష్టం. సో నేనైతే మామూలుగా మీకు ఉన్న డిజైన్స్ అన్నీ చూపిస్తున్నాను. ఇదొక మోడల్. సో ఇప్పుడు మీకు చూపిస్తున్న విగ్రహం వచ్చేటప్పటికి ప్యూర్ కాపర్లో మీకు లక్ష్మీ అమ్మవారు. అంటే యాక్చువల్గా నేను మళ్ళీ కాపర్ ప్రతి లోహం దే ప్రతి లోహానికి దాని ఒక శక్తి ఉంటుంది. అలాగే రాగికి ఏంటంటే రాగి రాణింపు కోరుతుంది అంటారు అంటారు కదా, అది నిజమే. అలాగే రాగి విగ్రహానికి శక్తి ఎక్కువ. సో ఇందులో మీకు కరెక్ట్గా అంగుష్టంలో వచ్చిన మహాలక్ష్మి అమ్మవారు. ఇక్కడ చూస్తే మీరు ఈ చౌకీ మీద తామర రేకులు, కమల రేకులు ఇలా విచ్చుకున్నట్టు చుట్టూ డిజైన్ అనేది ఇవ్వటం వస్తుంది. అలాగే అమ్మవారు చూడండి చక్కగా పద్మాసనంలో చాలా చాలా అందంగా కూర్చున్నారు. ఇంత విగ్రహంలో కూడా కిరీటం మీద ఉన్న మణిలాగా మీకు ఇక్కడ స్టోన్, ఇక్కడ ఇది మీకు చూడండి ఎలా కనిపిస్తుంది ఆ డిజైన్ అనేది. అంటే అంత క్లియర్ డీటెయిలింగ్తో ఉన్న విగ్రహాలు అనమాట ఇది. ఇవన్నీ కూడా మాస్టర్ పీసెస్, ఒరిజినల్ పీసెస్ ఇవన్నీ కూడా. సో కరెక్ట్గా మనకి అంగుష్టంలో వస్తున్న మోడల్ అనమాట. సో చాలామంది ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క మోడల్ డిఫ్ అంటే ఒకళ్ళ టేస్ట్ని బట్టి అడుగుతూ ఉంటారు. ఇక్కడ అమ్మవారు చూస్తే కురులు అవన్నీ కూడా తెలుస్తుంది. అలాగే కిరీటాన్ని వెనకాల స్వస్తిక్ కూడా వస్తుంది. సో ఫస్ట్గా నేను కాపర్లో చూపిస్తున్న ఫస్ట్ ప్రీమియం ఒరిజినల్ పీస్ అనమాట. మహాలక్ష్మి అమ్మవారు పద్మపీఠం మీద చౌ స్క్వేర్ షేప్లో కూర్చున్నారు. సో ఇదొక మోడల్.
సో ఇప్పుడు మీరు చూపిస్తున్న మోడల్ వచ్చేప్పటికి కింద పీఠం మీద, అంటే మనం అమ్మవారిని పీఠం వేసి పెడతాం కదా, అలాగే కింద నాలుగు కాళ్ళ పీఠం మీద అమ్మవారు పద్మాసనంలో కూర్చున్న అమ్మవారు అనమాట. చక్కగా రెండు చేతులతో కమలాలు, అలాగే వరద అభయ హస్తాలు ఇస్తూ ఉం- ఆ వరద అభయ హస్తాలతో ఉంటారు. అమ్మ చేతిలో ఒక నాణ్యం కూడా ఉంటుంది మీకు ఇక్కడ, ఉమ్, బంగారపు నాణ్యంలాగా అమ్మవారి చేతిలోంచి వస్తున్నట్టు ఉంటుంది. సో ఆ- ఆ నాణ్యం కూడా మీరు గమనించవచ్చు. ఇంకా అమ్మవారి ముఖం అయితే చాలా చాలా ప్రసన్నంగా ఉంటుంది. కిరీటం కానీ, అమ్మవారి చీరకట్టు కానీ, నగల అలంకరణ కానీ ప్రతిదీ కూడా బాగుంటుంది. ఇంకా బ్యాక్ సైడ్ చూస్తే బ్యాక్ సైడ్ అమ్మవారి కురులు ఇవన్నీ కూడా మీకు క్లియర్గా తెలుస్తున్నాయి. సో ఇది ఈ విగ్రహం ఎలా ఉంటుందంటే మనకి అమ్మవారిని పీటేసి కూర్చోబెట్టినట్టు ఉంటుంది అనమాట. సో ఆ ప్యాటర్న్లో వస్తుంది. సో ఇందులో కూడా అమ్మవారి యొక్క పాదాలు, చేతులు, అమ్మవారి ముఖం చాలా పెద్ద పెద్దగా కనిపిస్తూ ఉంటుంది. సో ఇదొక మోడల్. సో ఇప్పుడు నేను చూపిస్తున్న మోడల్ వచ్చేటప్పటికి మనకి రెండు రెండు అంగుళాల్లో వస్తున్న ధనలక్ష్మి అమ్మవారు అనమాట. అక్కడ ఇక్కడ ఇక్కడ చూస్తే మనకి అమ్మవారు ఒక పెద్ద కమలంలో కూర్చుని ఉంటారు. ఇక్కడ ఏ పీఠం ఏమీ లేదు, ఓన్లీ కమలమే ఆసనంగా వేసుకుని కూర్చున్నారనమాట. సో కమలంలో అమ్మవారు ఆ, పద్మాసనంలో కూర్చున్నారు, పద్మంలో. అలాగే ఇక్కడ చూడండి, ఇక్కడ ఆ, అమ్మవారి యొక్క ఆ, దా అంటే మనకి అక్- ఒక పూర్ణ కుంభం, అంటే ఇక్కడ వచ్చేటప్పటికి ధనం అనేది అమ్మవారు కురిపిస్తూ ఉంటారు బిందులోంచి, ఇక్కడ మీకు ఇక్కడ తెలుస్తూ ఉంటుంది. సో అలాగే అమ్మవారు ఇక్కడ ఏంటంటే కమలం సైజ్ చాలా చాలా పెద్దగా వస్తూ ఉంటుంది. అమ్మవారి మూర్తి కూడా కమలంతో పాటు సమానంగా ఉంటారనమాట. సో ఇక్కడ కమలము అమ్మవారు సమానంగా ఉంటారు, కొంచెం అటు ఇటుగా. అలాగే అమ్మవారి ఒక ముఖము, అమ్మవారి యొక్క చేతులు కానీ, ఇక్కడ బింది కానీ, కనక వర్షం కానీ కురిపిస్తున్నట్టు ప్రతిదీ కూడా చాలా చాలా డీటెయిలింగ్ ఉంటుంది. సో ఇది మనకు వచ్చేటప్పటికి టూ ఇంచెస్లో వస్తుంది అనమాట కాపర్లో. సో ఇదొక మోడల్. సో నెక్స్ట్ నేను చూపిస్తున్న మోడల్ వచ్చేటప్పటికి మనకి మూ మూడు అంగుళాలు మూడు అంగుళాల్లో వస్తున్న మహాల్ ధనలక్ష్మి అమ్మవారు. సో ఇంతకుముందు నేను చిన్న సైజ్ చూపించాను టూ ఇంచెస్లో, ఇది వచ్చేటప్పటికి మనకి త్రీ ఇంచెస్లో వస్తున్నారు, two and half to three inches. So ఇక్కడ కూడా అమ్మవారి సైజ్ పెరుగుతుంది, సేమ్ ప్యాటర్నే సేమ్ మోడలే, కాకపోతే ఏంటంటే మీకు సైజ్ అనేది పెరుగుతుంది. ఇంకా డీటెయిలింగ్కి వస్తే చూడండి, ఇక్కడ కమలము కమలం రేకులు ఎలా మనం విడతీసి పెడతాం కదా అమ్మవారి డెకరేషన్కి, అంత అందంగా వస్తాయి. ప్రతిదీ కూడా షార్ప్ కార్వింగ్తో ఉంటాయి. ఇది ఒరిజినల్ పీసెస్ ఇవి, అందుకనే మీకు ఇంత డీటెయిలింగ్ అయితే ఉంది. సో ఇది కూడా antique, full antique premium quality అనమాట. ఇంకా లక్ష్మీ అమ్మవారు నవ్వుతూ ఉంటారు చిరుమందహాసంతో, చక్కగా వరద అభయహస్తాలతో కనక వర్షం కురిపిస్తూ. సో ఇంతకుముందు చూపించిన మోడల్ ఈ మోడల్ పక్కన పక్కన పెట్టాను, మీకు డిఫరెన్స్ తెలుస్తుంది. Two inches, one and half to two inches, ఇక్కడ వచ్చేవి two and half to three inches అనమాట. సైజులు వారీగా ఉన్నాయి. సో మీకు ఏ సైజ్ నచ్చితే ఆ సైజ్ తీసుకోవచ్చు. సో ఇద్దరు కూడా ధనలక్ష్మి అమ్మవారే. సో ఇదొక మోడల్.
సో ధనలక్ష్మి అమ్మవారిలో ఇంకో కొత్త కొత్త ప్యాటర్న్ అనమాట. సో ఇంతకుముందు ఏంటంటే కమలము పద్మం వచ్చేప్పటికి చాలా ఎత్తుగా వచ్చింది. కానీ ఇక్కడ చూస్తే అమ్మవారు అనేది చాలా పెద్దగా ఉంటారు, కమలం అనేది పద్మం అనేది చిన్నగా ఉంటుంది. అలాగే అక్కడ ఏంటంటే అమ్మవారి చేతిలో పట్టుకున్నారు. యాక్చువల్గా ఇక్కడ నడుము దగ్గర బిందు ఉంది. ఇక్కడ వచ్చేటప్పటికి అమ్మవారి చేతిలోంచి కాయిన్స్ అన్నీ పడి కింద ఒక పెద్ద పాత్ర కింద, అంటే ఒక పెద్ద పాత్రగా ఈ పాత్రలో కాయిన్స్ అన్ని పడినట్టు ఇక్కడ వస్తుంది. ఇది కూడా ఈ ఈ విగ్రహం కూడా మనకి ధనలక్ష్మి అమ్మవారే. ఇక్కడ చూడండి, ఇక్కడ నాణ్యాలు అనేది అమ్మవారి దగ్గర నుంచి కనకవర్షం కురిసిన చేతిలోంచి అన్నీ కూడా ఇక్కడ ఒక పెద్ద పాత్రలో పడినట్టు ఇక్కడ మనకి తెలుస్తుంది అనమాట. సో ఇక్కడ అమ్మవారు అనేది చాలా చాలా ప్యూర్ డీటెయిలింగ్తో ఉంటారు. సో ఆ అలంకారం వేరు, ఈ అలంకారం వేరు. సో ఏ విగ్రహానికి ఆ విగ్రహమే ప్రత్యేకతగా ఉంటుంది. ఈ ఈ అమ్మవారు వచ్చేప్పుడు మనకు కూడా రెండున్నర అంగుళాల్లో వస్తున్నారు, రెండు నుంచి రెండున్నర అంగుళాల్లో. సో ఇదొక మోడల్. సో ఇప్పుడు ధనలక్ష్మి అమ్మవారిలో చూపిస్తుంది ఇది నాలుగో మోడల్ అనమాట. ఇక్కడ చూస్తే కమలం రేకులు వచ్చేటప్పటికి మనకి మూడు అంటే మూడు స్టెప్పులుగా వస్తుంది. అలాగే అమ్మవారు వచ్చేప్పటికి పెద్ద ముఖం పెద్ద చేతులతో వస్తున్నారు. ఇంకోటి ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే అమ్మవారు కురిపించే కనక వర్షం నాణ్యాలు, కనక వర్షం అంతా ఒక అక్షయ పాత్రలోకి వెళ్తున్నాయి. ఇక్కడ చూస్తే ఒక పెద్ద పాత్ర ఉంది, ఆ పాత్రలోకి అమ్మవారు కురిపించే కాయిన్స్ అన్నీ వెళ్తున్నట్టు ఇక్కడైతే మనకి ఆ కాయిన్స్ ఇలా నిరంతరం పడుతున్నట్టే కనిపిస్తూ ఉంటుంది. అలా స్టెప్పులు స్టెప్పులుగా అనేది అటాచ్మెంట్ అనేది చాలా కష్టం, డిజైనింగ్ కూడా. సో ఇది చాలా చాలా బాగుంటుంది. ఇంకా అమ్మవారి చేతిలో కమలాలు, ఒక చేతిలో అభయహస్తం, అలాగే కిరీటం చూస్తే మనకి సూర్యుని ఒక కిరా కిరణాలతో తయారు చేసిన కిరీటం లాగా కనిపిస్తూ ఉంటుంది. అమ్మవారు కూడా చాలా చాలా అందంగా నవ్వుతూ ఉంటారు. ఇంకా వెనక వైపు వచ్చేటప్పటికి ఇంతకుముందు ఒక విగ్రహంలో మీకు స్వస్తిక్ కనబడింది, ఇక్కడ చూస్తే మీకు ఓంకారం కనిపిస్తుంది. అయితే ఇక్కడ కురులు అనేది అమ్మవారికి జడేసినట్టుంది. ఇంతకుముందు ఏంటంటే కురులు ఇలా విరబూసినట్టుంటే ఇక్కడ మనకి చక్కగా అమ్మవారికి జడేసినట్టుందన్నమాట. సో ఇదొక మోడల్. అయితే ఒక్కసారి మీకు అన్ని ధనలక్ష్మి అమ్మవారిలో ఉన్న డిఫరెన్సెస్ అనేది కూడా మీకు ఒకసారి చూపిస్తాను. సో మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా, సో ఏంటి నాలుగు మోడల్స్ అంటే ఇదిగోండి నాలుగు నాలుగు మోడల్స్, యాక్చువల్గా మూడు మోడల్స్ సారీ, ఎందుకంటే ఈ రెండు ఒక మోడల్ సైజుల వారీగా, ఈ రెండు వేరే మోడల్స్. సో మూడు ప్యాటర్న్స్ అయితే మీకు చూపిస్తున్నాను ధనలక్ష్మి అమ్మవారిలో. సో ఇదొక మోడల్. సో ఇప్పుడు మీకు చూపిస్తున్న లోహం వచ్చేప్పుడు ఇది కూడా బ్రాసే, ఆల్రెడీ అందరికీ తెలిసిందే. సో ఇది కాకపోతే ఏంటంటే ఇది ఇంజెక్ట్ మోడల్లో త్రీ డీ ప్యాటర్న్లో ఎంబోజ్ అయ్యి డీప్ కార్వింగ్తో వస్తుంది. మనకి వెండి విగ్రహాలు ఎలా ఉంటాయో వాటిని డైరెక్ట్గా ఆ డైతో తయారు చేయబడిన మీకు త్రీ డీ మోడలింగ్ విగ్రహాలు అనమాట. సో ఇక్కడ వచ్చేటప్పటికి చూడండి, పీఠం చుట్టూ కూడా కమలాల్లాగా చిన్న చిన్న ఫ్లవర్స్ డిజైనింగ్ అవుతే వచ్చింది. అలాగే అమ్మవారి చేతిలో పెద్ద కనకవర్షం కురిపించే పెద్ద కుండ కూడా అమ్మవారు చక్కగా చేతిలో పట్టుకున్నారు. అలాగే వరద అభయహస్తాలతో ఉన్నారు. అమ్మవారి కిరీటం కూడా చాలా బాగుంటుంది. ఇంకోటి అమ్మవారి ఇక్కడ బొద్దుగా ముఖం, ముక్కు పుడక, మీకు ప్రతిదీ కూడా అన్ని డీటెయిలింగ్ కనిపిస్తూ ఉంటాయి. సో ఈ విగ్రహం వచ్చేటప్పటికి మనకి త్రీ ఇంచెస్లో వస్తుంది అనమాట.
అలాగే అమ్మవారికి చక్కగా అటు ఇటు ఏనుగులు పెడితే చాలా చాలా అందంగా ఉంటారు చూడండి. యాక్చువల్గా మనకి వాల్ పేపర్స్లో వాటిలో కనిపిస్తారు కదా, ఇలా ధనలక్ష్మిలా కూర్చుంటే అటు ఇటు ఏనుగులు అమ్మవారికి యాక్చువల్గా సేవలో నిమగ్నమైనట్టు చాలా చాలా అందంగా ఉంటుంది అనమాట. సో ఇది ధనలక్ష్మి విగ్రహంలో ఇదొక మోడల్. సో ఇంతకుముందు చూపించిన విగ్రహం మీకు పద్మాసనంలో ఉంటే ఇక్కడ అమ్మవారు వచ్చేప్పటికి లలితాసనంలో కమలంలో కూర్చున్నారు, పద్మంలో కూర్చుని ఉన్నారనమాట. సో ఇక్కడ చూస్తే మనకి వరద హస్తాలు. అలాగే ఇది అన్నీ కూడా మనకి ఎలా కనిపిస్తాయంటే ఇందులో ఉన్న ప్రత్యేకత కార్వింగ్ అండి. ప్రతిదీ కూడా డీటెయిలింగ్ అలా ఉంటుంది. నిజంగా ఎవరైనా చీరతో ఇలా కూర్చుంటే అవన్నీ ముడతలు పడి కుచ్చులు కుచ్చులుగా ఎలా వస్తాయి ముడతలు పడినట్టు అది. తర్వాత అమ్మవారి యొక్క చెయ్యి చూడండి, అభయహస్తంలో ముద్ర కానీ, అలాగే వరద హస్తం కానీ, అలాగే అమ్మవారి చేతుల నడుము దగ్గర ఉన్న బిందె, ఆ బిందెలో ఉన్న కనకం అంటే బంగారు నాణ్యాలు, అలాగే అమ్మవారికి ఉన్న వడ్డాణం, అలాగే అమ్మవారు ఒక నగలు, అమ్మవారు ఒక చిరుమందహాసంతో ఉన్న ముఖము, అటు ఇటు కమలాలు, కిరీటము, కిరీటం పైన ఉన్న డిజైను, సో ప్రతిదీ కూడా ఫుల్ డీటెయిలింగ్తో వస్తుంది. సో యాక్చువల్గా ఇది మౌల్డింగ్ అనేది చెప్పుకోవచ్చు, ఎందుకంటే ఈ వర్క్ అనేది అంత డీప్ వర్క్ జరుగుతుంది. సో ఇవి కూడా ఒరిజినల్ పీసెస్ అన్నమాట మీకు. సో ఇది కూడా స్పెషల్ కార్వింగ్, స్పెషల్ లోహం, రెగ్యులర్ లోహం ఇత్తడైనా సరే కార్వింగ్ అనేది స్పెషల్. సో ఎందుకంటే ఇది మీకు డీటెయిలింగ్ అనేది అండ్ డీప్గా ఉంటుంది, ఎందుకంటే ఎలిఫెంట్స్ కూడా అలాగే కార్వింగ్తో చాలా చాలా బాగుంటాయి. సో ధనలక్ష్మి మోడల్లో మీకు నాలుగు అంగుళాల్లో వస్తున్న ప్యాటర్న్. సో ఇదొక మోడల్. సో నెక్స్ట్ నేను చూపిస్తున్న విగ్రహం వచ్చేవాడికి మనకి ఐదు అంగుళాల్లో ఉన్న ధనలక్ష్మి అమ్మవారు అనమాట. సో ఇక్కడ చూస్తే మీరు పాదాల దగ్గర నుంచి ప్రతిదీ కూడా గమనించుకోవచ్చు. సో ఇంకా దేనికి దానికే అండి డీటెయిలింగ్ అయితే నేను చెప్పలేను, కానీ ఇంకా ఉన్న ఆ డీటెయిల్స్ అనేది కార్వింగ్ అనేది మీకు అలాగే ఉంటుంది. కాకపోతే ఏంటంటే మీరు గమనించుకోవాల్సింది ఏ అమ్మవారు నచ్చారు, ఏ భంగిమలో ఉన్నారు, ఈ అలాగే ధనలక్ష్మి అలాగే ధనలక్ష్మి అమ్మవారు ఎటు అంటే కనక వర్షం కురిపిస్తున్న మోడల్లో రకాలు ఉన్నాయి కాబట్టి ఆ మోడల్ మీరు ఎంచుకోండి. అలాగే ఇక్కడ అమ్మవారికి ఒక చిన్న పాదాలకి చక్కగా చక్కగా ఇక్కడ వచ్చేడు పట్టీలు ప్రతిదీ కూడా డీటెయిలింగ్ ఉంటుంది. ఇంకోటి ఇక్కడ చూస్తే ఇక్కడ అమ్మవారు వరద హస్తంలో లేరు, ఇక్కడ చిన్ముద్రలాగా ఇలా చెయ్యి ఇలా పెట్టి ఆ చేతిలో చిన్న పువ్వు పట్టుకున్నారు, మొగ్గ లాంటి పువ్వు పట్టుకున్నారు అనమాట. మనకి క్లియర్గా చూస్తే కానీ అర్థం కాదు. సో చాలామంది కూడా గమనించరు, అభయహస్తంలోనే ఉన్నారనుకుంటారు. సో అలాగే అమ్మవారు వచ్చేటప్పటికి ఫుల్ డీటెయిల్ కార్వింగ్తో వస్తుంది. సో ఫైవ్ ఇంచెస్లో చాలా చాలా స్పెషల్ మోడల్ అనమాట. సో కిరీటం కానీ ముఖాకృతి కానీ ప్రతిదీ కూడా చాలా చాలా బాగుంటుంది. సో ఇది మనకి four and four to five ఇంచెస్లో వస్తున్న మోడల్.
సో ఇప్పుడు మీకు చూ మీకు చూపించేది మనకి ఆరు అంగుళాల్లో వస్తున్న ధనలక్ష్మి అమ్మవారి. ఇంతకుముందు మనకి ఒక త్రీ టు ఫోర్ ఇంచెస్లో చూశారు కదా, అలాగే త్రీ టు ఫోర్ ఫోర్ ఇంచెస్లో చూశారు, ఫైవ్ ఇంచెస్, ఇప్పుడు సిక్స్ ఇంచెస్లో అనమాట. సో కాకపోతే అండి అమ్మవారి సేమ్ మోడలే, సైజ్ పెరుగుతుంది. అయితే ఇంతకుముందు మీకు నేను ఇక్కడ హ్యాండ్ దగ్గర క్లియర్ డీటెయిలింగ్ అయితే మనకి కనీ కనబడినట్టుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ మూడో చేతిలో కూడా అమ్మవారు కమలం పట్టుకుని ఉన్నారు. సో ఇందులో ఉన్న స్పెషల్ మోడల్ అనమాట. ఎందుకంటే ఇంత ముందు చూపించిన మోడల్లో సైజ్ చిన్నదయ్యేటప్పటికి ఆ చేతిలో మనకి ఆ కమలం మొగ్గ అయితే కనబడలేదు, కానీ ఇక్కడ కనిపిస్తుంది. అలాగే అటు ఇటు వచ్చేటప్పటికి కమలాలు, అమ్మవారి ముఖం కూడా చాలా పెద్దగా వస్తుంది, కోల ముఖంతో కిరీట అలంకారం ప్రతిదీ కూడా చాలా చాలా డీటెయిలింగ్ ఉంటుంది. సో ఈ విగ్రహం వచ్చేటప్పటికి మనకి ఆరు అంగుళాల్లో వస్తున్న విగ్రహం అనమాట. సో ఇదొక మోడల్. ఇప్పుడు మీకు ధనలక్ష్మి అమ్మవారిలో సైజెస్ ఒకసారి అన్ని పక్క పక్కన పెట్టి చూపిస్తున్నానండి. సో మీకు క్లారిటీ కూడా వస్తుంది. సో ఈ ఈ ప్యాటర్న్స్ అన్నీ చూడండి, ఇవన్నీ కూడా ధనలక్ష్మి అమ్మవారిలో. సో ఇవన్నీ ఒక ప్యాటర్న్స్ అన్నమాట. సో ఇక్కడ సిక్స్ ఇంచెస్, ఇక్కడ four and half four and half inches, ఇక్కడ వచ్చేటప్పటికి మనకి ఫోర్ ఇంచెస్, ఇక్కడ వచ్చేటప్పటికి two and half to three inches, ఇలా సైజుల వారీగా ఉన్నారు. సో ప్రతిదీ కూడా దేని ఏ మోడల్ ఆ మోడలే. ఇవి రెండు ఒక మోడల్, ఈ అమ్మవారు ఒక మోడల్. ఇక్కడ ముగ్గురు కూడా లలితాసనంలో ఉన్నారు, కానీ ఇక్కడ మాత్రం పద్మాసనంలో ఉన్నారు. సో ఇది డిఫరెన్సెస్ అన్నమాట. సో ఒకసారి మళ్ళీ పక్కన పక్కన పెడితే మీకు క్లియర్గా అర్థమవుతుందని పెట్టి చూపిస్తున్నాను. ఇప్పుడు మీకు చూపిస్తున్న అమ్మవారు వచ్చేప్పుడు ధనలక్ష్మి అమ్మవారే మనకి ఫోర్ బై ఫోర్లో వస్తున్నారనమాట. సో ఇటు ఇటు చూసిన ఫోర్, ఇది ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుంది. అమ్మవారి హైట్ వచ్చేటప్పటికి four and half four and half to four and half దగ్గర దగ్గరగా వస్తుంది. అలాగే ఇక్కడ అమ్మవారు లలితాసనంలో ఇక్కడ అమ్మవారు చూడండి, అమ్మవారి కాలు దగ్గర కూడా ఒక చిన్న చౌకీలాగా ఇవ్వటం జరిగింది. అలాగే ఇక్కడ అమ్మవారి చేతిలోంచి వచ్చిన ధన ధనవర్షం అంతా కూడా ఒక పెద్ద నిధి కుండలోకి వెళ్తుందన్నమాట. ఇంకా అమ్మవారు అయితే లలితాసనంలో చాలా చాలా అందంగా ఉంటారు. అలాగే పెద్ద పెద్ద కురులతో ఉంటారనమాట. సో ఇక్కడ వెనక భాగం చూపిస్తున్నాను చూడండి, అమ్మవారి కురులు పెద్ద పెద్దగా, అలాగే రాజసంగా చక్కగా అమ్మవారు ఒక పెద్ద దివాన్ కాట్లో పెద్ద సింహాసనంలో కూర్చుని ఉంటారనమాట. సో చాలా చాలా బాగుంటుంది ఈ మోడలు. సో ఇందులోనే మనకు ఇంకో సైజు ఉందండి, ఆ సైజు కూడా చూపిస్తాను. సో ఇది వచ్చేటప్పటికి మనకి పెద్ద సైజు అనమాట. అంటే పెద్ద సైజులో ధనలక్ష్మి అమ్మవారు. సో ఈ అమ్మవారు వచ్చేటప్పటికి మనకి ఇటు సిక్స్ అండ్ హాఫ్ నుంచి సిక్స్ అండ్ హాఫ్ వస్తున్నారు, బిగ్ సైజు. అది four and half to four and half, six and half six and six and half అనమాట. సో ఇక్కడ చూస్తే అమ్మవారి పాదం దగ్గర ఒక పీఠం, ఒక చౌకీ, అలాగే ఆ ధనమంతా కురిసి ఈ ఒక నిధి కుండలోకి వెళ్తున్నట్టు అమ్మవారి యొక్క ఇక్కడ కుచ్చులు, చీరలు, అలాగే పెద్దగా గజమాల, అలాగే అమ్మవారి ఒక అభయహస్తంలో ఒక ముద్ర, ఇక్కడ కనకవర్షం కురిపిస్తూ ఉంటారు ఆ చేతిలోంచి బయటకు వస్తున్నట్టు ఎంబోజ్ అయినట్టు. అలాగే ఇవన్నీ కూడా స్టిఫ్గా ఒకే ప్యాటర్న్లో నాణ్యాలు అనేది స్టెప్పులు స్టెప్పులుగా తయారు చేయడం జరిగింది. ఫస్ట్ ఒక నాణ్యం, రెండు నాణ్యాలు, మూడు నాణ్యాల స్టెప్పులుగా వస్తాయి. అలాగే ఇంకా చేతులు అమ్మవారి కమలాలు, అమ్మవారి ముఖం చాలా చాలా చిరుమందహాసంతో అమ్మవారు నవ్వుతున్నట్టు ఉంటారు. సో అలాగే ఇంకా వెనక భాగం వచ్చేటప్పటికి సేమ్ అన్నమాట. కురులు ఇలా చూడండి, అమ్మవారి ఒక కురులు ఎంత అందంగా ఉన్నాయో స్టెప్పులుగా మీకు ప్రతిదీ కూడా అంత డీటెయిలింగ్గా కనిపిస్తుంది. సో మనకి సైజుల వరకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో మీకు తీసుకోవచ్చు. సో ఇదొక మోడల్. ఈ రోజు నేను మీకు చూపించిన కలెక్షన్స్ అన్ని నచ్చినాయి అనుకుంటున్నానండి. మీకు ఏదైనా కలెక్షన్ నచ్చితే వాటి ఒక స్క్రీన్ షాట్స్ అనేది పంపించండి, వాటి వివరాలు అనేది చెప్తాను. సో ఉంటానండి. Manikumar, Kumbakonam copper and brass shop, one town, Bandar road, Vijayawada.